సార్, సాధారణంగా ఇప్పుడు మనకి వరదలు వస్తూ ఉన్నాయి. వాన రాకడా ప్రాణం పోకడా ఎవరి చేతిలో ఉండదు. సో అది మనం ప్రాక్టికల్గా ఎలా చూసుకున్నా, ఏదైనా ఒక నది పుట్టిన చోట నుంచి సముద్రంలోకి వెళ్ళి చేరుకునే వరకు దాని ప్రయాణానికి అది నీరు పళ్ళమేరుగా అన్నట్టుగా వెళుతూ ఉంటుంది. అయితే ఒకప్పుడు నాకు ఊహ తెలిసినప్పుడు, నా చిన్నప్పుడు జనరల్గా ఏంటంటే గోదావరిలో లంక గ్రామాలు మాత్రం నీట మునిగాయి. అది సర్వసాధారణం, ఎందుకంటే గోదావరికి చాలా అత్యంత దగ్గరలో ఉంటాయి కాబట్టి జరిగేవి. కానీ రాను రాను ఓ పక్కన టెక్నాలజీ పెరుగుతుంది, ఓ పక్కన పబ్లిక్ దగ్గర సంపద పెరుగుతుంది, అన్ని రకాలుగా మనిషి అడ్వాన్స్డ్ అవుతున్నాడు. ఎంత అడ్వాన్స్డ్ అయినా కానీ ఈ నది వెళ్ళేటువంటి దారుల్లో ఏవైతే ఈ వాల్ ఉంటుందో ఆ వాల్ దారుల్లోనే ఇళ్ళు నిర్మాణం చేసుకోవడం, ఈ నిర్మాణం చేసుకున్న తర్వాత ఈ కాలనీల్లోకి వచ్చేస్తున్నాయని అంటున్నారు. జనరల్గా ఇప్పుడు జరిగేటువంటి వరదలన్నీ కూడా అర్బనైజేషన్. లంక గ్రామాలు మునిగిపోతే ఎవరు బాధపడేది కాదు, ఎందుకంటే అది ప్రకృతి, వాళ్ళు కూడా దానికి సిద్ధపడి ఉంటారు.
Correct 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 correct.
కానీ ఈ అర్బనైజేషన్లో జరుగుతున్నటువంటి వరదలు, అర్బన్ వరదలు, ఇప్పుడు మనం రీసెంట్గా జరిగినటువంటి ఖమ్మంలో చూడొచ్చు, విజయవాడలో చూడొచ్చు. అంతకుముందు 2021లో హైదరాబాద్ అయితే అసలు మహానగరం ఏమైపోద్దో అని అనుకున్నాం ఒక కోవిడ్ మహమ్మారి ఉన్నటువంటి టైంలో. తర్వాత మనకి 2009లో కూడా విజయవాడలో ఒకసారి ఫ్లడ్స్ వచ్చినాయి. ఇట్లా జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా అర్బన్ ఫ్లడ్స్. ఈ అర్బన్ ఫ్లడ్స్కి గవర్నమెంట్స్ ఏం చేయాలి? ఎందుకు గవర్నమెంట్ అని ఇక్కడ అంటున్నానంటే, మీరు ఎప్పుడు చెప్తా ఉండేటువంటి ఒక ఎగ్జాంపుల్, ఎప్పుడో మర్రి చెన్నారెడ్డి గారు ప్రాంతాలకు అతీతంగా ఓ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ముఖ్యమంత్రి గారు కృష్ణానది పరివాహక ప్రాంతానికి ఆ కడకంట్లు బాగు చేయాలనే సత్సంకల్పంతో పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వరల్డ్ బ్యాంక్ ప్రతినిధి మొహిరుద్దీన్ ఖురేషితో కూర్చుని కృష్ణానది కరకట్లు బాగు చేశారని చెప్తున్నారు. 35 ఏళ్ల క్రితం విషయాన్ని 2024లో మాట్లాడుకుంటున్నామంటే ఎంత దారుణం అంటే, ఈ 35 ఏళ్లలో మళ్ళీ ఏ ముఖ్యమంత్రి ఆ పని చేయలేదు. సో ఇంతమంది ముఖ్యమంత్రులు మారారు. కానీ ప్రతిసారి ప్రతి పార్టీ వరదలు వచ్చినప్పుడు ఏముంటుందంటే, మేము ప్రజల కోసమే ఉన్నాం, ప్రజల కోసమే మా జీవితాలు, వరదల్లో ముఖ్యమంత్రులు ప్రయాణిస్తూ ఉంటారు, ప్రతిపక్షాలు వచ్చి గోల్ చేస్తూ ఉంటారు, పులిహార పొట్లాలు ఇస్తారు. పులిహార పొట్లాలు తీసుకునేటువంటి ప్రజలు అలాగే ఉంటున్నారు, పంచేటువంటి నాయకులు మాత్రం వరద వరదకి ప్రతిపక్షంలోనూ అధికారంలోనూ ఉంటున్నారు. సో మారింది మాత్రం అధికారంలో ప్రతిపక్షాలను తప్ప ప్రజల జీవితాలు మాత్రం కాదు. అసలు దీన్ని స్థూలంగా ఎలా అర్థం చేసుకోవాలంటారు?
చెన్నారెడ్డి గారి సంఘటన మీరు చెప్పారు. 1949లో జూలై 23వ తారీఖున తూర్పుగోదావరి జిల్లా ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున వర్షం పడుతుంది తుఫాను వల్ల. కొన్ని మండలాల్లో 400 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఒక చోట అయితే పెదబ్రహ్మదేవం అనే చోట 550 మిల్లీమీటర్లు రికార్డు అయినట్టు చెప్పారు. కానీ నేను దాన్ని పట్టించుకోలేదు, ఎందుకంటే బహుశా తప్పులు పొరపాటు ఏమైనా జరిగిందో నా అనుమానం, అందుకని అతిశయోక్తులు అక్కర్లేదు మనకి.
వెరసి ఒక 4.5 లక్షల ఎకరాలు వరి పొలం పూర్తిగా మునిగిపోయింది. చాలా రోజులు మునిగిపోయి కుళ్ళిపోయింది. గోదావరి జిల్లాలో జూన్ మాసంలోనే మీరు నాట్లు వేసేస్తారు, ఎంత వీలుంటే అంత. రెండో పంట ఉంటుంది కాబట్టి. మొదటి పంట దైవాధీనం, ఈ తుఫాన్లు వరదలు వస్తే వస్తుంది, లేకపోతే వస్తే అదృష్టం, లేకపోతే లేదు. కానీ రెండో పంట ఖాయం. రెండో పంటకి మరి నది నీళ్ళు ఉన్నాయి. రెండోది ఈ తుఫాన్లు వగైరా రావు. మూడోది నది వరద వచ్చినప్పుడు వరద వల్ల సిల్ట్ వచ్చి మనకి ఒండ్రు వచ్చి అది కొట్టుకుపోయి పొలాల్లో చేరి మనకు మరింత ప్రొడక్టివిటీ పెరుగుతుంది, మరింత పంట బాగా వస్తుంది. కాబట్టి రెండో పంట ఖాయం. మొదటి పంట పోతే వదిలేస్తుంటారు. మొట్టమొదటిసారిగా నేను రెండో పంట రెండోసారి మళ్ళీ నాట్లు వేయమని ప్రోత్సహించాను. నేను జూలై 23 అని చెప్పంటే కొంచెం ఆలస్యమైనా మరీ అంత ఆలస్యం కాల. పంట మళ్ళీ చేతికి వచ్చిన తర్వాత మళ్ళీ పంట వేస్తే రెండో పంటకు కూడా టైం ఉన్నది. కానీ నారుమళ్ళు సమస్య. వరి పంటకి మన పరిస్థితుల్లో బ్రాడ్కాస్ట్ ప్యాడీ మనం వేయం. మనం విత్తనాలను ముందుగా నారు వేసి నారు పెంచి నారు నాటుతాం, మన సంప్రదాయం అది. ఆ నారుమళ్ళు లేకపోతే దానికి మళ్ళీ నెల రోజులకు ఆలస్యం అవుతుంది. అందుకని చెప్పి నేను బెంగాల్ నుంచి తమిళనాడు దాకా తూర్పు తీర ప్రాంతంలో ఎక్కడ నారుమళ్ళని అక్కడ కొనేయండి అని చెప్పిన ఆదేశం ఇచ్చాను. మా అధికారులను చాలామందిని పంపించాను, వందలాది లారీలను పంపించాను. మొత్తం ఎక్కడుంటే ఎక్కడ కొనేయమని చెప్పాను. అలాంటి పథకం ప్రభుత్వంలో లేదు. మళ్ళీ నారుమళ్ళి ఇచ్చి పంట వేసుకునే పథకం ఈ పునరావాసంలో కానీ ఈ సహాయక చర్యలో కానీ లేదు. కానీ జిల్లా కలెక్టర్కి చాలా వెసులుబాటు ఉంటుంది ఇలాంటి సందర్భంలో. ఈ వరదలు లేకపోతే విపత్కరాల పరిస్థితి వచ్చినప్పుడు అక్కడ అవసరాన్ని బట్టి ఏదైనా చేసే అవకాశం నాకు చేశాను. రైతులంతా కూడా ముందుకొచ్చి పంట వేసుకున్నారు. అదృష్టం కొద్దీ మళ్ళీ ఇంకో తుఫాన్ రాలేదు, బ్రహ్మాండంగా పంట పండింది. రెండో పంట వేసుకున్నారు. ఎప్పుడైతే ప్రజల్లో ఆ నమ్మకం ఉందో దాన్ని ఉపయోగించి నేను ఆ డ్రైన్ల మరమ్మతు చేపట్టాను. చాలామంది రైతులు ఏం చేశారంటే, ఇంకొక సెంటు భూమి వచ్చేస్తే గోదావరి జిల్లాలో ప్రతి సెంటు భూమి చాలా విలువైంది, ఆ రోజుల్లో మరీ చాలా విలువైంది అనుకున్నవాళ్ళు. అందుకని ఇంకో సెంటు ఇంకో 2 సెంట్లు ఆక్రమించుకుందామని చెప్పి చేస్తున్న ప్రతి వాళ్ళు ప్రతి రైతు ఆక్రమించేసుకున్నాడు. దానికి తగ్గట్టు ఆ డ్రైన్లను సరిగ్గా నిర్వహణ లేదు. తొంగ చేరిపోయేది అదే పనిగా. తొంగ వస్తే ప్రవాహం అడ్డుకుంటుంది. అసలు చాలా చోట్ల తెంగే కనిపిస్తుంది కానీ మీకు ఆ డ్రైన్ కనిపించదు. లేకపోతే ఒండ్రు పోయిపోయి మరి మేట వేసేసింది. దీంతో డ్రైను ప్రవాహం డిశ్చార్జి ఉదాహరణకి 10,000 క్యూసెక్లు వెళ్ళే డ్రైన్ అయితే అది 3-4 వేలతోనే ఫ్లడ్ వచ్చేస్తాను, నీళ్ళు నిరిగిపోతాను. రైతులందరినీ ప్రోత్సహిస్తే అందరూ కలిసి వచ్చారు. ముందు ఆక్రమణను తొలగించేశాం. ఆ తర్వాత ఉన్నంత మేరకు ఆ తొంగ మిగతాది కొంచెం క్లీన్ చేయడానికి ఉన్న వనరుల మేరకు ప్రయత్నం చేశాం. ఇది చాలా దీర్ఘకాలికంగా దీన్ని బాగు చేయాలని నాకు సంకల్పం కలిగి నేను ఇంజనీర్లతో కూర్చొని ఒక పథకం తయారు చేశాను. అప్పుడే చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు.
ఇది జరిగిందేమో జూలైలో. జూలై పంట వచ్చేసరికి August, September, October, November, October November వచ్చేసింది. అప్పుడే ఈ డ్రైన్ల పునర్నిర్మాణం, ఈ మధ్యలో ఈ పథకాలు తయారు చేశాను నేను. అక్టోబర్లో అనుకుంటే ఎన్నికలు జరిగిన నవంబర్లో కొత్త ముఖ్యమంత్రి గారు పదవిలోకి వచ్చారు. నవంబర్ ఏదైతే తేదీ నాకు గుర్తులేదు సరిగ్గా. డిసెంబర్లో మొట్టమొదటిసారి కొత్త ముఖ్యమంత్రి గారు నేను జిల్లా కలెక్టర్గా హైదరాబాద్లో కలిశాను. ఏదో అధికారిక కార్యక్రమాలకు వచ్చి, అధికార కార్యక్రమాలకు వస్తే జిల్లా కలెక్టర్లు ముఖ్యమంత్రిని కలవడం సాంప్రదాయం మనకి, అదే ఒక ఆల్మోస్ట్ రూల్ అనమాట, నిబంధన. ఆ రోజు అసెంబ్లీలో ఉన్నారు ఆయన. మొట్టమొదటి అసెంబ్లీ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటి రోజు అసెంబ్లీ ఆ రోజు. సరే, కోలాహలంగా ఉంది. చాలా కాలంతో అధికారంలోకి వచ్చారు. ఎన్టీ రామారావు గారు ఉన్నంతకాలం అధికారం రాదనుకున్న వాళ్ళు అనుకోకుండా అధికారం వచ్చింది 89 ఎన్నికల్లో. ఉత్సాహం అన్నది. ఢిల్లీ నుంచి చాలామంది నాయకులు, బలరాం జాఖర్ గారు ఆ రోజు నేను చూశాను, వెయిట్ చేస్తున్నాను ముఖ్యమంత్రి గారిని కలవడం కోసం. ఎందరో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు చాలామంది జాతీయ స్థాయి నుంచి, రాష్ట్రం నుంచి ఉన్నారు. సరే, నన్ను అలా కలిసే అవకాశం లేదు ముఖ్యమంత్రి గారు అని చెప్పి అనుకుని నా పేరు ఒక మర్యాద కోసం పంపించాను. వచ్చినట్టు తెలియాలి, నేను ప్రయత్నం చేశానని కనిపించాలని చెప్పని. ఒక 5 నిమిషాలు వెళ్ళిపోదాం అనుకున్నాను. నా పేరు చూడగానే చంద్రారెడ్డి గారు వెంటనే పిలిపించారు, ఇంతమందిని పక్కన పెట్టి. అక్కడ మంత్రులు ఆయనతో కొందరు కూర్చుంటే వాళ్ళని కూర్చోబెట్టి నన్ను లోపలికి తీసుకు యాంటీ రూమ్ తీసుకెళ్లారు. అక్కడ 45 నిమిషాలు నాతో కూర్చున్నారు. ఆయనకి వివరాలు చెప్పాను, ఈ రకంగా జరిగిందండి, ఈ డ్రైనేజ్ కనుక వ్యవస్థను బాగు చేస్తే శాశ్వతంగా మనకి మంచి జరుగుతుంది, ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది, రైతులకు ఊరట కలుగుతుంది, ప్రతిసారి మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, నష్టం అనే పని ఉండదని చెప్పని ఆ రిపోర్ట్ ఇచ్చాను. చాలాసార్లు అలాగా అలా తిప్పుతూ దానిలో మ్యాప్లు అవి కూడా ఉన్నాయి, ఏ రకంగా చేయాలని చెప్పన్నది. జయప్రకాష్ నేను తప్పకుండా చదువుతాను, నేను తప్పకుండా చదువుతాను అని చెప్పి అన్నారు. నేను అంత పెద్ద అయినా ముఖ్యమంత్రి గారి టైం ఉండదు, సరే మనం బాధ్యతను నిర్వర్తించాం, తర్వాత చూద్దాం ఎలా చేయాలో దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచిస్తాను. ఆయన ఆశాంతం చదివి మనసులో పెట్టుకుని 1990 మేలో మళ్ళీ పెద్ద సైక్లోన్ వచ్చి గోదావరికి వరదలు వచ్చినాయి పెద్ద ఎత్తున. దాన్ని అవకాశంగా తీసుకుని ఆయన అప్పుడు అమెరికాలో ఉన్న సందర్భంలో ప్రపంచ బ్యాంక్ మీరు చెప్పినట్టుగా మొయినుద్దీన్ ఖురేషిని కలిసి పాకిస్తాన్ ఒప్పించి దాన్ని సాధించారు. బాగా జరిగింది అది. చాలా మేరకు కృష్ణా డెల్టా కానీ గోదావరి డెల్టా కానీ, కేవలం గోదావరి జిల్లాలే కాకుండా, ఉభయ గోదావరి జిల్లాలే కాకుండా కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల కృష్ణా డెల్టా కూడా డ్రైనేజ్ వ్యవస్థ బాగుపడి ముంపు చాలా తగ్గిపోయింది. కానీ ఒకరోజు జరిగే పని కాదు ఇది. మన ఇంట్లో బాత్రూంలో దుమ్ములో పొడిక ఒకరోజు తీస్తే అయిపోదు, రేపొద్దున మళ్ళీ సమస్య వస్తుంది. ఇల్లు శుభ్రం చేసుకోవడం ఒకరోజు వస్తే, స్నానం చేసిన ఒకరోజు పని కాదు, ప్రతిరోజు చేయాలి, నిరంతరం దాన్ని మెయింటైన్ చేయాలి. అది సరిగ్గా జరగటం లేదు. మీరు ఇందాక కీలకమైన మాట ఒకటి చెప్పారు, వరదలు అనివార్యం. వరదంటే ఏమీ లేదు, వర్షపు నీరు ఎక్కడ పడ్డా కూడా అయితే భూమిలోకి ఇంకుతుంది. ఒక్కసారి పెద్ద వర్షం వస్తే భూమిలోకి ఇంకదు. చిన్న వర్షం పడ్డ నీళ్ళన్నీ కూడా ఇంకో. ఇప్పుడు కూడా 50% నీళ్ళు భూమిలో ఇంకితే చాలా గొప్ప విషయం. మామూలుగా 15-20% ఇంకుతాయి. మనం ఇంకుడు గొంతులో మిగతావి చాలా తంతాలు పెడితే ఈ వాటర్ హార్వెస్టింగ్ చేస్తే కొంచెం ఆ శాతాన్ని అక్కడున్న భూమిని బట్టి, ఆ సాయిల్ని బట్టి మనం పెంచవచ్చు. అది చేయాలని ప్రయత్నం చేస్తున్నాం కొన్ని చోట్ల. కానీ ఎంత చేసినా కూడా పెద్ద వర్షం వస్తే ప్రవాహం అనివార్యం, ముందు అది గుర్తుంచుకోవాలి. మీరు అన్నట్టుగా నీరు పల్ల మెరుగు, పల్లానికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రవాహం చిన్న చిన్న డ్రైన్లోకి వెళ్తుంది, సెలయేళ్ళలోకి వెళ్తుంది, అక్కడి నుంచి కొంచెం పెద్ద ఏరులో, ఒక ఏరులోకి వెళ్తుంది, అక్కడి నుంచి పెద్ద ఏరు, అక్కడి నుంచి నది. కొన్ని సందర్భాల్లో డ్రైన్లే ప్రత్యక్షంగా సముద్రంలోకి వెళ్ళిపోతాయి, కొన్ని సందర్భాల్లో నదులు సముద్రంలోకి వెళ్తాయి. మరి మీకు పైన పడే వర్షం, ఆ వర్షం వల్ల కలిగేటువంటి ప్రవాహం ఈ నదీ ప్రవాహ సామర్థ్యం కంటే ఎక్కువ అనుకోండి. మనకు పెద్ద బాణ ఉంది, పైనుంచి పెద్ద కొళాల్లో నీళ్లు తిప్పేసాం, బ్రహ్మాండంగా పడుతున్నాయి, కింద వదిలేస్తున్నాం, పైన ఎక్కువ పడుతున్నాయి, కింద తక్కువ వెళుతున్నాయి బయటికి, ఏమవుతుంది?
ఓవర్ఫ్లో.
మునిగిపోతుంది, పైనుంచి నీళ్లు దొరుకుతాయి. ఇది పెద్ద గొప్ప విషయం ఏం కాదు, మూడో తరగతి పిల్లలకు కూడా అర్థమవుతుంది ఇది. అది అనివార్యం. కొన్ని సందర్భాల్లో 300-400 మిల్లీమీటర్ల వర్షపాతం ఎక్కడో ఒక ఊళ్ళో ఒక ప్రాంతంలో చిన్న ప్రాంతంలో పడితే పర్లేదు, అదే రాష్ట్రం అంతటా పడింది అనుకోండి, రాష్ట్రంలో సగం భాగం పడింది అనుకోండి, ఇక దానికి మీరు అమెరికాలో ఉన్నా, మీరు చైనాలో ఉన్నా, బ్రిటన్లో ఉన్నా, వియత్నాంలో ఉన్నా, ఈ 4 దేశాల్లో ఈ మధ్య వరదలు చూసాం. అమెరికాలో కొన్ని ప్రాంతాల్లో వరదలు చూసాం. వియత్నాంలో ప్రస్తుతం ఒక టైఫూన్ వచ్చి అక్కడ వరదలు గందరగోళంగా ఉంది ప్రస్తుతం ఈవేళ. చైనాలో తరచూ చూస్తున్నాం. బ్రిటన్లో ఈ సంవత్సరం చూసాం వరదలు. కాబట్టి వరద అనేది అనివార్యము. వరద అంటే ఏమీ లేదు, పడ్డ వర్షపు నీరు వెంటనే తీసేయడం కష్టమవుతోంది, మరి ఎక్కువ వర్షం కాబట్టి కొంచెం నెమ్మదిగా తీస్తోంది. నెమ్మదిగా తీసే లోపల ఏమవుతుంది, నీళ్లు తీయకపోతే మట్టం పెరుగుతుంది, అది వరద అవుతుంది. గ్రామీణ ప్రాంతాలు అయినట్టయితే పొలాలు అంటే పొలాలు మునిగిపోతే ఇందాక నేను చెప్పినట్టుగా పంట పోతుంది. పంట పోకుండా కూడా కాపాడాలి, కానీ పంట పోతే కనీసం ప్రాణ నష్టం ఉండదు, ఇతర ఆస్తి నష్టం ఉండదు. కానీ అదే పట్టణ ప్రాంతాలు అయితే ఏమవుతుంది, మనం అసలు లోతు ఎత్తుగా ఉందో పల్లం అంతా చూసుకోకుండా, కాంటూర్ సర్వే అనేది లేకుండా మ్యాప్ మీద చూసి గీతలు గీసి పారేసి లేఅవుట్లన్నీ అప్రూవ్ చేస్తున్నాం. పట్టణీకరణ విపరీతంగా జరుగుతుంది. లక్షల మంది పట్టణాలకు వచ్చేస్తున్నారు, నగరాలకు వచ్చేస్తున్నారు. గ్రామాల్లో ఎవరన్నా అవకాశం ఉంటే, పట్టణానికి వెళ్ళే అవకాశం ఉంటే గ్రామంలో కావాలని స్థిరపడ్డ వాళ్ళు ఎంతమంది ఉంటారు మీ వయసులో ఉన్నవాళ్ళు? దాదాపు ఎవరు లేరు కదా. అందరికీ అవకాశం దొరికి వెళ్ళిపోవాలని ఉంటుంది. వివిధ కారణాలు తర్వాత చూద్దాం. అందరూ ఈ పెద్ద పట్టణాలకు వస్తున్నారు. అక్కడేమో భూమి మీద బోడు ఒత్తిడి వస్తుంది. దాంతో ఏమవుతుంది, అసలు కనీసం కాంటూర్స్ ఏమిటి, లోతట్టు ప్రాంతమా, వర్షం బాగా వస్తే నీళ్ళు నిలిచిపోతాయి, అది కూడా చూసుకోకుండా మనం లేఅవుట్ అప్రూవ్ చేసేస్తున్నాం, లేకపోతే కొన్ని చోట్ల ఆక్రమణ చేసేస్తున్నాం, అప్పుడు పట్టించుకోవట్లా. ఇలా వరద వచ్చిన తర్వాత మనం బీభత్సం అయిపోయి మనం లబలు పాడుతున్నాం.
కాబట్టి ఇప్పుడు లండన్ నగరాన్ని తీసుకోండి మీరు ఒక ఉదాహరణ. 400 సంవత్సరాల క్రితం కాంటూర్ సర్వే చేశారు. అప్పుడు ఈ టెక్నాలజీలో GPS technology లేదు. అప్పుడు సెక్స్టెంట్ కూడా చాలా తక్కువ లెవెల్ టెక్నాలజీ ఉండే ఆ రోజుల్లో. మీకు మోడర్న్ టెక్నాలజీ సర్వే కూడా ఉండేది కాదు. ఉన్న టెక్నాలజీ ఉపయోగించి లెవెల్స్ అన్నీ పర్ఫెక్ట్గా చూశారు వాళ్ళు, ఏది ఏ లెవెల్లో ఉందని. ఆ తర్వాత రోడ్డు వేసినా, మంచినీళ్ళ పైప్ వేసినా, లేకపోతే వర్షపు నీటి పారుదల, వరద నీటి పారుదల కోసం అని చెప్పని డ్రైన్స్ వేసినా, మురుగునీటి పారుదల కోసం అని చెప్పని సివరేజ్ పైప్స్ వేసినా, ఇవన్నీ కూడా కాంటూర్స్ ప్రకారం వేశారు. లోతట్టు ప్రాంతాల్లో జనావాసం లేకుండా చేశారు. అన్ని నగరాలు అంతే. మన నగరాలు పట్టణాల్లో ఆ ప్రయత్నం జరగట్లా. కాబట్టి ఒకటి, వచ్చిన ప్రవాహం వేగంగా పోవటం కోసం అని చెప్పని ఈ డ్రైన్లని మంచి ప్రమాణాలతో ఉంచడం ఎట్లాగా. రెండు, ఎంత అద్భుతంగా చేసినా కూడా కొన్ని సందర్భాల్లో డ్రైన్లలో ప్రవాహం, దాని డిశ్చార్జ్ కెపాసిటీ వర్షపాతానికంటే తక్కువ ఉంటుంది, వర్షపాతం ఎక్కువ ఉంటుంది. అప్పుడు లోతట్టు ప్రాంతాల్లో ఇబ్బంది లేకుండా ఉంటాం అట్లాగా 3-4 లక్షలు. ఉదాహరణకి విజయవాడలో బుడమేరు ఉన్నది. బుడమేరు మామూలుగా 1000 క్యూసెక్కులు వస్తే అది బ్రహ్మాండమైన ప్రవాహం కింద లెక్క. ఇవాళ బుడమేరు 170 ఎన్నో క్యూసెక్కులట. వరదల ఈ వారం రోజులు దాటిన తర్వాత జూలై 31 నుంచి ఆగస్టు 31 నుంచి గొడవంతో ప్రారంభమైంది. ఈ వారంలోనే తగ్గిపోయింది. 170 అంటే ఈ ప్రవాహం ఉంది, మామూలు ప్రవాహం కనిపించదు అసలు. 1000 వస్తే వరద వచ్చినట్లు లెక్క. మ్యాక్సిమం డిశ్చార్జ్ కెపాసిటీ 7000 క్యూసెక్లు ఉంటుంది. మన వర్షంలో 35,000 క్యూసెక్లకు వచ్చింది, 5 రెట్లు. వరద అనివార్యం. ఇక దానికి మీకు నీ తలకిందులుగా తపస్సు చేసినా, ఎవరు అక్కడ బాధ్యత తీసుకున్నా కూడా 35,000 క్యూసెక్లు బుడమేరు ఉంటే వరద అనివార్యం. ఈ బుడమేరు ఏమైంది? బుడమేరు మామూలు టైంలో నీళ్లు వేస్ట్ చేయకూడదు, ఎందుకంటే మామూలు టైంలో నీళ్లు అపురూపమైనవి. వచ్చిన కొద్ది నీళ్లు మనం వృధా చేసుకున్నట్టయితే మనకు అసలు పంట నీళ్ళు ఏమన్నా కదా గొడవ రోజు మనకి. అందుకే ఈ ప్రాజెక్టులు ఈ గందరగోళాలంతా అందుకోసమే కదా. అందుకని బుడమేరులో నీళ్లు కొంత భాగం కృష్ణలోకి వెళ్తాయి. కృష్ణలోకి వెళ్ళాలంటే ఇప్పుడు ఏమైంది? కృష్ణ ప్రవాహంలో ఉంది, పైనుంచి నాగార్జున సాగర్ నుంచి నీళ్ళు వస్తున్నాయి, మిగతా డ్రైన్లు చిన్న నదులు కలిసిపోతున్నాయి. కృష్ణలోనే ఎప్పుడు లేనట్టుగా 11, 12, 11, 10 లక్షల పై క్యూసెక్ల పైన ప్రవాహం ఉన్నది. కాబట్టి కృష్ణలోకి వెళ్ళడం సాధ్యం కాదు. ఆ వెళ్ళే దారిలో బుడమేరులో ఫ్లడ్ ఎక్కువ రావడం చేత అక్కడ బ్రీచెస్ అయినాయి కొన్ని చోట్ల. కొంత ఇల్లూరు కాలువలోకి వెళ్తుంది. మామూలుగా కాలువలో కనుక నీళ్లు వృధా లేకుండా వెళ్తుందని చెప్పని. మరి కొంత కింద తమిళేరుకి వెళ్తుంది, మరి కొంత కొల్లేరుకి వెళ్తుంది. చివరికి మధ్యలో వెలగలేరు రెగ్యులేటర్ ఒకటి ఉన్నది. కానీ 35,000 క్యూసెక్ల ప్రవాహం వచ్చిన తర్వాత మీరేం చేయలేరు. బుడమేరుని తీసుకుంటే చిన్న నది అది, వాగది. ఒక 1000-1200 కిలోమీటర్లు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం దానికి పరివాహక ప్రాంతం, క్యాచ్మెంట్ ఏరియా అంటాం. వర్షం పడితే ఆ నీళ్ళని దీనిలోంచి డ్రైన్ అవ్వాలి. 300 మిల్లీమీటర్ల వర్షం పడితే ఆ 1000 చదరపు కిలోమీటర్లలో 10 TMC నీళ్ళు వస్తున్నాయి. 10 TMC నీళ్ళు. 10 TMC నీళ్ళు ఒక్క రోజులో తీసేయాలంటే 1,15,000 క్యూసెక్కుల ప్రవాహం ఉండాలి.
10 టీఎంసీల నీళ్లు ఒక్కరోజునే ప్రవాహం వెళ్ళిపోవాలి అంటే వరద లేకుండా 1,15,000. బుడమేరకు 7,000 క్యూసెక్లు అక్కడ మనకు ఉన్నది, అక్కడ మ్యాక్సిమం డిశ్చార్జ్ కెపాసిటీ. 30,000 క్యూసెక్ల వరద వచ్చిందంటే 3 రోజులన్నా ఉంటాయి అంత పడితే. ఇప్పుడు విజయవాడ నగరంలో 0.7 టీఎంసీ నీళ్లు ఉన్నాయని చెప్తున్నారు, నిలిచిపోయినాయని. అంటే 90% నీళ్లు పోయినాయి, 70-80% నీళ్లు, 90%. ఇంకా కొన్ని లోతట్టు ప్రాంతాల నుంచి మరి తిరిగి వెళ్ళటం సాధ్యం కాదు కాబట్టి నీళ్లు అలా పైనుంచి వచ్చి వస్తాయి కానీ తిరిగి వెళ్ళటం అంత తేలిక కాదు కదా. అక్కడ అయితే ఎండిపోవాలి, లేదంటే మనం పంప్ చేయాలి. కాబట్టి వరద అంటే ప్రవాహం వెంటనే తీయలేదు, వచ్చిన వర్షం వెంటనే పోలేదు. పోకపోవడానికి కారణం కొన్ని సందర్భాల్లో మన తప్పులు, డ్రైనేజ్ కెపాసిటీ లేకపోవటం, లోతట్టు ప్రాంతాల్లో మనం ప్రజలను ఉంచటం. కొన్ని సందర్భాల్లో వర్షం బాగా పడ్డప్పుడు మీరు తలకిందులుగా తపస్సు చేసినా కూడా సమయం పడుతుంది. ఇది అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకుని వీలున్నంత మేరకు డ్రైనేజ్ కెపాసిటీ పెంచడం ఎట్లాగా. పెద్ద నదులు పెద్ద వగైరా అయినట్టయితే వాటి డిశ్చార్జ్ పెరగడం కోసం చెప్పని, బాగా డిశ్చార్జ్ పెరిగితే మనకు వరదలు రాకుండా ఉండటం కోసం చెప్పని కరకట్టలను బాగా చేయటం ఎట్లాగా. ఉదాహరణ కృష్ణానదికి 11-12 లక్షల క్యూసెక్కుల కంటే ఎక్కువ నీళ్లు తీసుకోలేదు. కొన్ని సందర్భాల్లో పైనుంచి 16 లక్షల క్యూసెక్కులు రావచ్చు. అదివరకు ఎప్పుడు అలా ఊహించలేం మనం. కృష్ణలో బహుశా కొన్ని వందలేళ్ల నుంచి అలాంటిది మనం చూడలేం. రేపు పొద్దున్న రాదని గ్యారంటీ లేదు. 2009లో మీరు చెప్పారు ఇందాక, 2009 వరద మనకి శ్రీశైలం నుంచి కిందకి 16 లక్షల క్యూసెక్కులు వదిలేమని చెప్పని ఇంజనీర్లు చెప్పారు. అదృష్టం కొద్దీ నాగార్జున సాగర్ అప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి ఆ నీళ్ళని పట్టుకుంది. ఆ నీళ్లు నాగార్జున సాగర్ నిండిపోయింది అనుకోండి ఇప్పట్లాగా, ఆ 16 లక్షల క్యూసెక్లు ఎందుకు రావాలా? 16 లక్షల క్యూసెక్లు కిందకి వస్తే ప్రకాశం బ్యారేజ్ తట్టుకునే తర్వాత చూద్దాం. అసలు మీకు కరకట్టలు చాలు, దానిపైన కొన్ని అడుగులు నీళ్ళు వచ్చేసి ఈ రెండు జిల్లాల్లో కొన్ని కొన్ని వందల గ్రామాలు మునిగిపోతాయి. అనివార్యం అది, మీరేం చేయలేరు. ఇది ఒక రోజున సినిమాలో మ్యాజిక్ లాగా, మాయాబజార్ లాగా ఏదో మీరు మంత్రం వేస్తే అలా కరకట్టలు రావు. దానికి కొన్ని ఏళ్ల పాటు తంటాలు పడాలి. అంచేత కరకట్టల సామర్థ్యాన్ని పెంచాలి దీర్ఘకాలిక దృష్టితో. అట్లాగే ట్రైన్ల సామర్థ్యాన్ని పెంచాలి, పూడికలు తీసేయాలి. అన్నిటికంటే ముఖ్యం, ఊహించని వరదలు అనివార్యంగా వస్తాయి. అవి వచ్చినప్పుడు ప్రమాదం జరగకుండా మనం ఈ లోతట్టు ప్రాంతాల్లో జనావాసాలు లేకుండా చేయాలి. ఒక్కరోజు చేయలేం. ఉన్నవాళ్ళని 10 ఏళ్లలో తొలగించండి, క్రమక్రమంగా వారికి వేరే పునరావాసం కల్పించండి. 35,000 కుటుంబాలు ఉన్నాయని విజయవాడలో చెప్తున్నారు లోతట్టు ప్రాంతాల్లో. ఒక 10 ఏళ్ళు తీసుకోండి, ఒకరోజు కాదు. కానీ కొత్తగా వచ్చేదాన్ని ఆపండి. ప్రతి ఏడాది కొన్ని పదుల వేల మంది వెళ్తున్నారు విజయవాడకో, గుంటూరుకో, హైదరాబాద్కో, బెంగళూరుకో, చెన్నైకో, విశాఖపట్నంకో, లేకపోతే కర్నూలుకో, మరో పట్టణానికో, నెల్లూరుకో. కాబట్టి అది అవసరం లేకుండా చిన్న పట్టణాలు ఏర్పాటు చేయండి. ఇక్కడ మరి కాంటూర్ సర్వే చేసి కొంచెం ఎత్తుగా ఉన్న ప్రాంతంలో మాత్రం నివాసం ఉండే ఏర్పాట్లు చేయండి. అవన్నీ దీర్ఘకాలికంగా ఆలోచించి మనం పనులు చేయాలి.
సార్, మీరు అన్నట్లుగా గ్లోబలైజేషన్ వల్ల లేకపోతే ఈ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వల్ల రకరకాలైనటువంటి ఫ్యాక్టర్స్ వల్ల వాతావరణ మార్పులు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి.
మనకు ఖచ్చితంగా వర్షపాతం పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఒకవేళ పెరిగినా పెరగకపోయినా అధిక వర్షం కొన్ని రోజుల్లో కురుస్తున్నమాట వాస్తవం. దీర్ఘకాలంలో వర్షపాతం పెరుగుతుందని కొందరు అంటున్నారు, కొందరేమో లేదండి సైక్లికల్ అంతేనో, ప్రతి 30 ఏళ్ళకి మారుతుంటుంది, ప్రస్తుతం ఎక్కువ వర్షపాతం చూస్తున్నాం, ఎక్కువ దీర్ఘకాలం ఉండొచ్చు అని ఉండకపోవచ్చు అంటే తెలియదు, దీర్ఘకాలం చూస్తే కానీ తెలియదు మనకి. కానీ ఖచ్చితంగా పూర్వంతో పోలిస్తే సంవత్సరంలో పడే వర్షపాతంలో సగం వర్షపాతం 2-3 రోజుల్లో పడిపోతుంది. మరి వరద అనివార్యం, ఎక్కడ మీరు ఏ దేశంలో ఉన్నా వరద అనివార్యం. అంచేత పట్టణీకరణ ఇప్పటికైనా మన దేశంలో 30-35% మందే పట్టణాల్లో ఉన్నారు, ఇప్పటికీ 65-70% మంది గ్రామాల్లో ఉన్నారు. కాబట్టి మనం చూస్తున్న సమస్య చాలా తక్కువ, చూడబోయే సమస్య చాలా ఎక్కువ. వచ్చే 20-30 ఏళ్లలో 50-60%, 70% పట్టణీకరణ అనివార్యం, 30% గ్రామాల్లో మిగులుతారు. కాబట్టి పట్టణాల మీద రద్దీ, పట్టణాల మీద ఒత్తిడి మరింత పెరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకుని చిన్న పట్టణాలు ఎక్కడికక్కడ చేసి, ఈ పెద్ద నగరాలు చేసి భూములు లేకుండా ఉండే అవస్థలు పడి లోతట్టు ప్రాంతాల్లో ఉండాల్సిన లేకుండా, అలాగే పెద్ద నగరాల్లో లోతట్టు ప్రాంతాల్లో అవసరం లేకుండా టౌన్ ప్లానింగ్ బాగా చేసి, కాంటూర్ సర్వే చేసి ఈ చర్యలు చేపట్టడం చాలా అవసరం. ఇది ఒక్కరోజు అద్భుతంగా కనిపించే చర్యలు కాదు. కాంటూర్ సర్వే అంటే ఎవరికి పెద్ద సంతోషం, దానిలో వేల కోట్ల రూపాయలు డబ్బులు లేవు, 3-4 కోట్లు ఖర్చు పెడితే కాంటూర్ సర్వే చేసి పారేయచ్చు టకటక. దాన్ని ఉపయోగించి టౌన్ ప్లానింగ్ సరిగ్గా చేయాలి, దాని ప్రకారం నియంత్రణ సరిగ్గా ఉండాలి. ఇవన్నీ గ్లామరస్ పనులు కాదు. ఒక 10,000 కోట్ల రూపాయలతో లేకపోతే 1,00,000 కోట్ల రూపాయలతో పథకాన్ని చేపట్టాలంటే చాలా గ్లామరస్ పని. దానిలో 10,000 కోట్లు నొక్కేయచ్చు, 10% నొక్కేయచ్చు. పని జరిగిన రోజు పట్టించుకున్నాడు ఎవడు ఉండడు, మర్చిపోతారు జనం అంతా కూడా. అది కాదు, అడ్మినిస్ట్రేషన్ అనేది దీర్ఘకాలం చాలా పద్ధతి ప్రకారం నిర్విరామంగా పనిచేయాలి.